మహాత్ముల లక్షణములు అలా ఉంటాయని చెప్పడానికి ఆ మాట చెప్పాను. మరొక్కసారి ఆ తల్లిగారిని వారి కుటుంబాన్ని భగవంతుడు రక్షించుగాక. నేను అప్పుడప్పుడు కొంతమందికి ఆశీస్సులు ఇస్తున్నానంటే దానికి గల కారణం వాళ్ళలో ఉన్న పవిత్రతకి. నాకెప్పుడు ఏ దైవానుగ్రహం వల్ల ధన వ్యామోహం కానీ ఇంకోటి కానీ లేవు. అందుకే ఒక్క ఉంగరం కూడా చేతికి పెట్టుకోకుండా ఉన్న కారణం అది. ఓసారి ఒక ఉత్తరం రాసి పంపారు హరిగారు, దయతో నా పేరు మాత్రం పురాణంలో చెప్పొద్దని. కానీ ఎందుకు చెబుతూ ఉంటాం అప్పుడప్పుడు అంటే, మంచి పనులు చేస్తున్నప్పుడు చెబుతూ ఉంటే దీన్ని ఆదర్శంగా తీసుకుని పది మంది చేస్తారని చెబుతాం తప్ప అంతకుమించి మాకేం కోరికుంటుంది, మాకే కోరికుంటే అడగమా. కానీ ఎప్పుడైనా ఎవరినైనా ఈ వస్తువు కావాలని గురువుగారు అడిగారేమో అడగండి ఒకసారి, ఆయనతో సహితంగా ఇంత పరిచయం ఉన్నా. కారణం ఏమిటంటే నాకు దేని మీద వ్యామోహం లేదు, దేని మీద ప్రత్యేకమైన కోరిక లేదు. అప్పుడప్పుడు పురాణాల్లో పాయసం గురించి వర్ణిస్తే నిజంగా పాయసం తింటారేమో అని అనుకుంటారు కొందరు. పాయసం లేదు, ఆయాసం లేదు. నేను తినే పిడికెడు మెతుకులు ఎన్నో ఆ అన్నం తిన్న తర్వాత గిన్నె చూసిన వాళ్ళకి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి. అయినప్పటికీ సత్కార్యములు చేయువారిని తప్పక ప్రశంసించాలి అని శాస్త్రం చెబుతున్నది కనుక అప్పుడప్పుడు కొంతమందిని అలా వర్ణిస్తాం. వారందరికీ భగవంతుడికి అనుగ్రహం కలుగాక. జై శ్రీరామ్. ఇప్పుడు ఇంతకీ చెప్పొచ్చేది ఏంటంటే, జనకుడు అంత గొప్ప ఐశ్వర్యవంతుడు గనక బంగారపు రాశి పోశాడు, రత్నములు పోశాడు, దాస దాసీజనాల్ని పక్కన పెట్టాడు. కొన్ని గ్రామములు దానం చేస్తానని ఆ దానం చేసే గ్రామములను ఒక పట్టా మీద రాసి ఆ పట్టా కూడా పట్టుకొచ్చాడు. పూర్వం దాన పట్టాని ఇచ్చేవారన్నమాట. ఇప్పుడు మనకి దస్తావేజులు అలాగా అలా ఒక పట్టుగుడ్డ మీద ఇదిగో ఈ లక్కునో, ఈ నైమిశారణ్యం, అయోధ్య, వారణావతం లేదా ఇంద్రప్రస్థం, ఇలా కొన్ని గ్రామములు మీకు దానం చేస్తున్నామని రాసిచ్చేసేవారు రాజులు. కింద సంతకం చేశారన్నమాట. ఇస్తే ఇక ఆ రోజు నుంచి ఆ ఊరి మీద వచ్చే ఆదాయం అంతా వీళ్ళే స్వీకరించవచ్చు. ఇంకా దాని మీద ఏ ట్యాక్సులు కూడా రాజుగారికి కట్టక్కర్లా. మొత్తం ఆ ఊళ్ళో ఉన్న పొలాల మీద, స్థలాల మీద హౌస్ ట్యాక్సులు ఇటువంటివన్నీ కూడా ఎవరికి ఈ పట్టా వెళ్ళిందో వాళ్లే వసూలు చేసుకునేవారు అనమాట. అది ఎంత ఐశ్వర్యం అండి మరి ఆ రోజుల్లో. అటువంటి గ్రామాలు దానముగా ఇచ్చే పట్టా ఇవన్నీ ఓ చోట పెట్టాడు ఆయన. పెట్టి రాజుగారు ఏమన్నాడు, మహాత్ములారా, నేను చేసిన అశ్వమేధయాగానికి నా మీద అభిమానంతో మీరందరూ వచ్చారు, మీ ఆశీస్సులు ఇచ్చారు. మీ అందరికీ నాకు తోచిన రీతిలో అన్నదానాదులు చేయగలిగాను. ఇప్పుడు ఒక గొప్ప దానం చేయాలనుకుంటున్నాను. అదిగో ఆ దానమే మీ కళ్ళ ముందు కనపడుతున్నది. ఈ బంగారం అంటే అక్కడుంది, ఇక్కడ కాదు. అక్కడ చూపించి ఇదిగో ఈ బంగారపు రాశి, ఈ రత్నములు, ఈ గ్రామాలకు సంబంధించిన పట్టా, ఈ దాసదాసి జనాలు, ఈ ఏనుగులు, ఈ గుర్రాలు, మీలో ఎవడు ఉత్తమోత్తముడో వాడికి ఇస్తాను. మీలో మీరందరూ కలిసి నిర్ణయించుకుని ఒకడిని నా ముందు గంటండి, ఆయనకి ఇచ్చేస్తాను.
ఎందుకంటే నేను సామాన్యుణ్ణి, జనకుడిని దానికి చాలా తెలివైనవాడు, మహాపండితుడు, జనకుడి కంటే గొప్పవాడు ఎవడు లేడని పేరు ఆయనకి, విదేహుడు, దేహభ్రాంతి లేనివాడని పేరు. అయినప్పటికీ ఆయన ఏమన్నాడో తెలిసినా, నేను మీతో పోలిస్తే సామాన్యుణ్ణి, మీలో ఎవరు గొప్పవాడో, ఎవడు ఈ దానం పుచ్చుకోవడానికి అర్హుడో నేను తేల్చలేను. మీరంతా పండితులు, మీరందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకుని, అయ్యా ఈతడు మా అందరిలోకి గొప్పవాడు, ఇతనికి ఇవ్వండి అంటే ఆయనకి ఇవన్నీ ఇచ్చేస్తాను, మీలో ఎవరో తేల్చుకోండి అన్నాడు. వాళ్ళు తెల్లబోయారు. నేను గొప్పవాడినే, కానీ నాకంటే వీడు గొప్పవాడేమో అని పక్కవాడు అనుకోవడం, ఇలా ఇంకొకడు ఇంకొకడిని, వాడు వీడిని వీడిని వాడిని చూసుకోవడం, ఎవడికి వాడికి ఆశ వచ్చింది రావడం. ఎందుకు రాదు? కొండలాగా బంగారం కనబడుతుంటే, బంగారం లాంటి బంగారం మిసమిసలాడిపోతూ ఉంటే, రత్నాలు మెరిసిపోతూ ఉంటే, ఈ దాసదాసీ జనం కనబడుతూ ఉంటే, ఏనుగులు గుర్రాలు కనబడుతూ ఉంటే ఆ మాత్రం ఆశ లేకుండా ఉంటుందా? అప్పుడప్పుడు మంచి కారు కనపడితే నాకే ఆ కారులో ఎక్కాలనిపించింది నా చిన్నప్పుడు, ఇప్పుడు పోయింది కానీ. కాబట్టి కనిపి అనిపిస్తుంది ఎంత గొప్పవాడికైనా. కానీ ధైర్యం చేసి ఎవడికి వాడు నాకే ఇవ్వండి అనలేడు, పక్కవాడిని రికమెండ్ చేయలేడు. వీళ్ళల్లో వీళ్ళు గజగజలాడుతున్నారు. అప్పుడు రాజుగారు అన్నారు, ఓ పని చేయండి, మీలో ఎవరు ముందుకు రావట్లేదు కనుక వాదోపోదాలు చేసుకుని అందులో నెగ్గిన వాడిని నా దగ్గరికి పంపండి అన్నాడు ఆయన. అప్పుడు ఏం చేశారంతా, వీడు వాడుతూ వాడు వీడితోటి నేను గొప్పవాడిని వాదించడం మొదలెట్టారు. అందులో చాలామంది ఓడిపోయారు. నెగ్గిన వాళ్ళు ఉంటారే, ఈ నెగ్గిన వాళ్ళు మళ్ళీ నెగ్గిన వాళ్ళలో నెగ్గిన వాళ్ళకి పోటీ పెట్టారు. మళ్ళీ వీళ్లలో ఒకడు విజేత, ఒకడు పరాజితుడు అయ్యారు. ఈ విధంగా చిట్ట చివరికి ఒక వంద మంది మిగిలారట విజేతలు. మిగతా వాళ్ళంతా ఆల్మోస్ట్ ఆల్ ఓడిపోయారు. ఈ వంద మంది వాదోపవాదాలు చేసుకుంటున్నారు కానీ ఏ విషయం తేలడంలా. ఇక వీళ్ళకి ఇక్కడ కోపం వచ్చేస్తుంది ఎవరికి వాళ్ళకి. ఎందుకనంటే మనం ఇప్పుడు ఓడిపోయినట్టు కనబడ్డామంటే ఈ బంగారం పోతుంది, కాబట్టి పాండిత్యంతో నెగ్గకపోయినా గొంతుకుతో నెగ్గేద్దాం అనుకున్నారు. కొంతమంది గొంతు ఎట్టు అరిచేస్తారు అవతల వాళ్ళ మీద. ఇంకా అవతల వాడు ఈ టీవీల్లో ఉంటాయి కదా వాదోపవాదాలు, అవతల వాడిని మాట్లాడేవారు అరుస్తారు, కొట్టుకు చచ్చిపోతారు. చివరికి మనకేం అర్థం కాదు. మధ్యలో మనం ఆ టీవీ ఛానల్ చూసేవాళ్ళు నిజంగా చూసేవాళ్ళు ఫూల్స్ నన్ను అడిగితే వాళ్ళు బాగానే ఉంటారు. అలా వీళ్ళలో వీళ్ళు అరుచుకోవడం మొదలెట్టారు, వాదోపవాదాలు అడుకున్నారు. ఇక్కడ రాశారండి వ్యాసుల వారు నలభై మూడో శ్లోకంలో, నిజానికి వాళ్ళు మహాత్ములు, ఇక్కడ ఇంత అరుచుకుని ఒకళ్ళ మీద ఒకళ్ళు ఎందుకు గొంతుకు పెట్టుకుని నేనే గొప్ప అని నాకే డబ్బు రావాలని ఎందుకు అనుకుంటున్నారంటే ఆ దోషం ధనదోషం అంట, డబ్బు దోషం అన్నారు. డబ్బు ఎంత వాడినైనా పాడు చేస్తుంది. ఆ సమయంలో అందరూ వాదించుకుంటూ ఉంటే యాజ్ఞవల్క్య మహర్షి లేచాడు, వైశంపాయన శిష్యుడు. చెప్పానుగా వైశంపాయన శిష్యుల్లో శాకల్యుడు మొదలైన వాళ్ళు చాలామంది ఉన్నారని. అందులో యాజ్ఞవల్క్యుడు లేచాడు. మంచి కంఠంతో ఇలా అన్నాడు, శిష్యం బ్రహ్మవిదాం శ్రేష్టం ధనమేతత్ గృహాణవై. మీరందరూ కాసేపు మాట్లాడకుండా ఊరుకోండి, ఈ డబ్బు నాది, ఏది డబ్బు పుచ్చుకుంటానని కాదు, ఈ డబ్బు నాది అని ఒక శిష్యుడిని పిలిచి, ఒరేయ్ వీళ్ళందరినీ నోరు మూసుకోమనరా, అందరిలోకి నేనే గొప్పవాణ్ణి, ఈ మొత్తం డబ్బంతా నాదే, ఈ బంగారం, ఈ రత్నాలు, ఈ దాసదాసి జనాలు, ఈ ఏనుగులు, ఈ పీనుగులు, ఈ గుర్రాలు అన్నీ నావే, మన ఇంటికి తీసుకుపోరా శిష్య. అందరినీ వాదోపవాదాల్లో ఓడించే శక్తి కలిగిన వాణ్ణి నేనొక్కడే, నాతో సమానుడు మరొకడు లేడు. ఒకవేళ ఎవడైనా నాతో వాదోపవాదాలకు వస్తానంటే వాడు ఆ క్షణమే జీవితంలో తలెత్తుకోలేకుండా అయిపోతాడు అని శిష్యుడికి చెప్పి, ఈ నెగ్గిన వాళ్ళు ఉంటారే, మిగిలిన వాళ్ళు ఉన్నారే, వాళ్ళకేసి తిరిగాడు. మీరు విన్నారుగా మా శిష్యుడితో నేనేమన్నానో, ఈ డబ్బు నాది, అందరికంటే గొప్పవాడిని నేనే, కాదు కూడదు అంటే మీలో ఎవరికైనా సత్తా ఉంటే, శక్తి ఉంటే, విద్వాంసుడంటూ ఉంటే నన్ను వాదమునకు పిలవవచ్చు, పిలిస్తే వాడిని ఓడిస్తాను. ఆ తర్వాత వాడికి అపజయం వల్ల సిగ్గే మిగులుతుంది. కాబట్టి యో వాన ప్రీయతే విద్వాన్ సమాహ్వయతుమాచరం అన్నాడు మంచి ఝంకారంగా. మీలో ఎవరైనా నన్ను ఓడించాలనుకుంటే వాదానికి పిలవచ్చు, వాడిని ఓడిస్తాను, ఎవడొస్తాడో రండి అన్నాడు. ఒక్కసారి ఇంత మాట అనగానే అక్కడున్న పండితులు వాళ్ళలో వాళ్ళు గుసగుసలాడుకున్నారు. ఈ గుసగుసలు సముద్ర ఘోష అయిపోయింది క్రమంగా. అప్పుడు యాజ్ఞవల్క్యుడు నవ్వుతూ, కోపగించకండి, నేను మిమ్మల్ని తిట్టడానికి అలా, మీరు సముద్రపు ఘోషలా మీలో మీలో అరుచుకుంటే ఉపయోగం లేదు, మీరందరూ సత్యం పలికేవాళ్ళు.